ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం యోగేన చిత్తస్య పదేన వాచం మలం శరీరస్య చ వైద్యకేనాం ఉపాకరోత్తం ప్రవరం మునీనాం పతంజలి ప్రాంజలిరానాంతోస్యం అబాహుపురుషాకారం శంఖం చక్రీం చక్రాంసిధారిణం సహస్రశీర్షం శ్వేతం ప్రణమామి పతాంజలి. ఓం శ్రీ పరమగురు సద్గురువేణ పతాంజలి నమః. పతంజలి గారి ప్రార్థన ముగించిన తర్వాత నిష్ఠ గురువు నిశ్చలంగా నిర్మలంగా అలా వారిని చూస్తూ ఉన్నారు. వినయశీలుడు పైకి లేచి, గురువుగారు, శ్రీ పతంజలి మహర్షి గారి యొక్క ఆదిపాదంలో సూత్రమైనటువంటి నిద్రావృత్తి అనే దాని గురించి చర్చించుకుంటూ ఉన్నాం. ఈ నిద్ర అనేది అందరిలో ఒకేలాగా ఉండదు అని మీరు స్పష్టంగా తెలియజేశారు. అనేక గుణాలను అనుసరించి, అంటే త్రిగుణాలను అనుసరించి వారి యొక్క వ్యాపారాలను అనుసరించి కూడా ఈ నిద్ర వారిపై ప్రభావం చూపుతుందని తెలియజేశారు. అయితే ప్రశాంతత అనేది, ప్రశాంత నిద్ర అనేది ఎప్పుడు లభిస్తుంది మానవులందరికీ సమానంగా? సత్యనిష్ట గురువు నాయనలారా, మనం నిద్రావృత్తి అనేది ప్రవృత్తిగా మారినప్పుడు, అంటే మానవులలో నికృష్ట బలం అధికంగా పెరిగిపోయినప్పుడు ఈ ప్రశాంత నిద్రత ఎవరికి కూడా చెందదు. నిద్రలో పోలేకపోవడమే ఒక అనారోగ్య సమస్యగా పరిణమిస్తుంది అని మీరు గ్రహించాలి. ప్రశాంతత అనేది పూర్ణంగా మానవులో ఉండాలి అంటే ధర్మాన్ని తప్పకుండా ఆచరిస్తూ ఉండాలి. ప్రతి ఒక్కరూ స్వధర్మాన్ని మర్చిపోయి జీవన విధానం మార్చుకోవడం వలన ఇలాంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఇందుకు సంబంధించి ఒక చిన్న కథ మనం తెలుసుకుందాం. కలియుగ ప్రారంభంలో త్రేతాయుగం నాటి రాక్షసులు, ద్వాపరంలో ఉన్నటువంటి రాక్షసులు, రాక్షస స్వభావం కలిగినటువంటి వారు, దుర్మార్గులు అందరూ నశించారు. కలియుగం ప్రారంభమవుతుంది. ఈ కలియుగంలో పూర్వము నశించినటువంటి రాక్షసులు, దుర్మార్గులు, దుష్టులు, అంటే దుర్యోధనాదులు, శకుని లాంటి వారు, లాంటి వారందరూ కూడా కర్మానుసారం మానవ జన్మ అయితే తీరాలని మరలా కర్మ సిద్ధాంతం మనకు తెలియజేస్తుంది. మానవ లో ఇలాంటి వారు జన్మించినప్పుడు, మానవులుగా పుట్టినప్పుడు కళ్యాణార్థం, లోక శాంతి పదార్థం, సర్వజన సుఖ సంతోషార్థం అందరూ కూడా కూర్చొని ఒక పెద్ద యాగం తయారు చేశారు. ఈ ప్రజ్ఞా విజ్ఞాన యోగం. మానవులు ఎవరైతే ప్రజ్ఞా విజ్ఞానం పొందగలుగుతారో వారికి కలియుగంలో ఎటువంటి కష్టాలు రావు, ఎటువంటి సమస్యలు, బాధలు, దుఃఖాలు ఉండవు అని ఆలోచించి ఆ యాగం తలపెట్టారు. యాగంలో వారు కోరుకున్నట్టుగా అనేక యజ్ఞ ఫలితాలన్నీ కూడా వచ్చాయి. చివరగా ఒక యజ్ఞ ప- పవిత్రమైనటువంటి స్వరూపం పుట్టుకొచ్చింది. ఏమిటంటే ప్రశాంతత. అనే పేరే శాంతి, ప్రశాంతత. అందరూ కూడా అన్నిటినీ మానవుల జ్ఞాన పదార్థం వాటిని అనేక విధాలుగా విభజించి ఆచరణకి అన్ని యొక్క సందేహాల నివృత్తి కోసం గ్రంథస్థం చేశారు. అయితే చివరగా వారికి వచ్చినటువంటి ఈ పరమశాంతి, శాంతి, శాంతత అనేది దాని గురించి చర్చ వచ్చింది. చర్చలో భాగంగా కొందరు ప్రముఖ మునీశ్వరులైనటువంటి వారు కలియుగంలో మనం అనుకున్న విధంగా త్రేతాయుగంలో, ద్వాపర యుగంలో ఉన్నటువంటి రాక్షసులు వారు మానవ జన్మ ఎత్తి తీరుతారని మనకు గురుపదేశం చెందబడి ఉంది. అటువంటి వారికి ఈ పరమశాంతి, ప్రశాంతత, మనశ్శాంతి అనేది లభిస్తే దేవతలు సైతం భయపడిపోవాల్సిందే. మానవుల్ని కూడా వారు పట్టి పీడించడం ప్రారంభిస్తారు. కానీ దీనిని వారికి అందకుండా భద్రపరచాలి అనేటటువంటి ఒక పవిత్రమైన ఆశతో వారు ఎక్కడ దాచాలి అనే చర్చ వచ్చింది. అందరూ బ్రహ్మ దగ్గర దాచిపెడదామన్నారు. బ్రహ్మ ఆయన తపస్సు చేయగానే వరాలు ఇచ్చేస్తాడు కనుక ఇటువంటి వాటిని ఆయన సులభంగా వాళ్ళకి ఇచ్చేస్తారని ఆయన చెప్పారు. ఇంకొక ఋషి వండుకొని అయితే మనం శ్రీ మహావిష్ణువు దగ్గర దాచిపెడదామని అన్నాడు. శ్రీ మహావిష్ణువు కలియుగంలో ఆయన కల్కి రూపంలో శ్రీ వెంకటేశ్వర స్వామి అవతారంగా అవతారమెత్తుతారు. వైకుంఠంలో వారెవరైనా దీనిని వారికి అందజేసేవచ్చు, వీలు కాదు. అనగా మరొక ఋషి వండుకొని పరమేశ్వరుని దగ్గర దాచిపెడదాం, ఆయన చాలా కూటమైనటువంటి విషాన్ని మథనంలో వచ్చిన దాన్ని కంఠంలో దాచుకున్నటువంటి మహాశాలి త్రినేత్రుడు, అందు కనుక అతని దగ్గర ఉంచితే ఎటువంటి ప్రమాదము ఉండదు, ఇది మా అటువంటి మానవులకు లభించదు అని చెప్పారు. మరొక ఋషి, అయ్యా ఈశ్వరుని గురించి నీకు తెలియదు, ఆయన అనేక మంది రాక్షసులకు వరాలు ఇచ్చి అనేక సమస్యలు తెచ్చిపెట్టుకున్నాడు, కోసం మహావిష్ణు మళ్ళీ అవతారాలు దాల్చి ధర్మ సంస్థాపన చేయాల్సి వస్తూ ఉంటుంది. శంకరునికి మరొక పేరుంది భోళా శంకరుడని. ఆయన తపస్సు చేసి అడగగానే వెంటనే ఏది కావాలంటే అది కూడా ఇచ్చేస్తాడు. మనం చూసాం కదా, రావణాసురుడు ఆత్మలింగం కావాలంటే పట్టుకుపోని ఇచ్చేశాడు. ఇంకా అక్కడ కూడా అది సరైనటువంటి స్థలం కాదు మరొక ఋషి తెలియజేశాడు. దేవేంద్రుడు ఇంద్రుడు ఎప్పుడూ కూడా లోకంలో ఇంద్రసభలో చర్చలు జరుపుతూ స్వర్గ సుఖాలను అనుభవిస్తూ ఉంటాడు. ఇది ఒక గొప్ప విషయంగా కాకపోవచ్చు. ఇలా తర్జన భర్జన చేసుకుంటూ ఉండగా చాలాసేపటికి ఎక్కడ దాచాలో వాళ్ళకి అర్థం కాలేదు. పాతాళము, భూలోకము, తల తలాతల రసాతల పాతాళ గంధర్వ కిన్నెర ఈ చోట్లంతా ఆలోచించి ఆలోచించి ఎవరికి వారికి జుట్టు పీక్కుంటూ కూర్చున్నారు. ఒక బాల ముని కూర్చొని ఉన్నాడు. బాలముని ఇలా తెలియజేశాడు, పూజ్యులైన అందరికీ నమస్కారము. చెప్పిన చోట పెడితే వారు ఎటువంటి పరిస్థితులలోనూ తలకిందులుగా తపస్సు చేసినా కూడా వారికి దీన్ని కనుక్కునేలేరు, ఈ ప్రదేశాన్ని వారు కనిపెట్టలేరు. ఎందుకంటే ఇది మాయా ప్రపంచం, కలియుగం అనేది భౌతిక మాయలో పడిపోయి జీవిస్తుంటారు. కనుక నేను చెప్పిన స్థలంలో మీరు దాచిపెట్టండి అన్నాడు. ఒకే కదా నాయన, ఎంత చర్చ జరుగుతూ ఉంది, నువ్వు వెంటనే మాకు అదేదో చెప్పు అని అన్నాడు. ఆ బాలముని ఆ యొక్క మనుషుల లోపలనే పెట్టివేయండి. ఆ లోపల మనసులో పెట్టేశారంటే వారు ఎటువంటి పరిస్థితుల్లోనూ మనలోనే ప్రశాంతత ఉంది అని కనుక్కోలేరు అని అనగానే అందరూ ఆలోచనలో పడిపోయారు. ఇది చాలా అద్భుతమైనటువంటి సూచన. అంటే కలియుగంలో ధర్మం నశించి మానవులు అందరూ కూడా ఇక సుఖశాంతుల వైపు పరిగెడుతూ ధనధాన్యాలను సంపాదించుకోవాలనే ఆశలో పడి వారు క్రమక్రమంగా సుఖాలకు అలవాటు పడి క్షణిక సుఖాలకై అనేక కర్మలు చేసుకుంటూ పోతూనే ఉంటారు. కానీ వారిలోనే ప్రశాంతత ఉందని వారు కనుక్కోలేరు అని అన్నాడు ఒక పెద్ద ఋషి. ఈ కథ చెప్పి సత్యనిష్ఠులు నాయన నిద్రలో కూడా వారు ప్రశాంతంగా పోలేని పరిస్థితి. అంటే అది వారిలో ఉందని వారికి తెలియదు. వారిలో ఉన్నదని తెలుసుకోవాలంటే ఆత్మజ్ఞానం కావాలి. ఆత్మజ్ఞానం లేనిదే వారు ఆత్మజ్ఞానం పొందాలి అంటే వారు అనేక విధాలైనటువంటి ఉపవాసాలు చేయాలి, జ్ఞాన గ్రంథాలు చదవాలి, లేదా ఆప్తవాక్యం అనుసరించాలి. వారికి అవసరం లేదు. సుఖంగా జీవించడం, ఆనందంగా జీవించడం, ఈ భౌతిక ప్రపంచంలో ఉన్నటువంటి అనేక ఆనందాలు సుఖాలు ఇవే శాశ్వతమనే భ్రమలో వారు జీవిస్తున్నారు, జీవిస్తారు కూడా. వారు ప్రశాంతత ఎప్పుడు చెందుతారు? ఎప్పుడు ఆ శాంతిగా జీవిస్తారు? ప్రశాంతతే సరైనటువంటి మనస్తృప్తి. ఈ సంతృప్తి అనేది ఆత్మతృప్తి అని గ్రహించలేకపోవడమే ఆత్మకు, ఆత్మతృప్తికి, మనస్సు ఇంద్రియాల ద్వారా అనుభవించే ఆనందానికి తేడా తెలియకుండా ఇవే శాశ్వతమైన భ్రమలో జీవించి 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 చివరకు నరకప్రాయమైనటువంటి పాపకర్మలు చేసి ఆ పాపకర్మల వలలో చిక్కుకొని మరలా అనేక కర్మల అనుసరించి జన్మలు ఎత్తుతూ ఉండాల్సిందే.
ఈ సత్యం ఎవరైతే గ్రహిస్తారో వారు తప్పనిసరిగా ఆగమశాస్త్రము అంటే ఆప్తవాక్యాన్ని ప్రమాణంగా తీసుకుని జీవించాలి. ప్రజల సుఖశాంతులకై లోక కళ్యాణార్థం ఎటువంటి వర్గ వర్ణ తేడా భేదాలు లేకుండా అందరూ ఆచరించవచ్చు సత్యనిష్ఠులు తెలియజేసి, మీరు సమాజంలో సంచరిస్తున్నప్పుడు అజ్ఞానులు ఎవరైనా మీ కంటపడితే వారికి జ్ఞానాన్ని బోధించాలని వెంటనే ప్రయత్నించకండి. వారిలో వెంటనే మార్పు రావాలని అసలు ప్రయత్నించకండి. అలా చెప్పడం వలన వెంటనే మీకు వారు హాని కలిగించే ప్రమాదం ఉంది. ఇంకా ఎవరు ఆసక్తి కలిగి ఉన్నారో, ఎవరు ఇలాంటి జ్ఞానం కావాలని జ్ఞాన తృష్ణతో ఉంటారో అటువంటి వారికి మాత్రమే మనం ఇటువంటి చెప్పాలి. అంటే దీనికి ప్రతి ఒక్క జ్ఞానానికి అర్హత అనేది ఉంది. అర్హత లేని వారికి చెప్పుకుంటూ వెళితే వారు దీనిని ఇంకొక రకంగా భావించి తీసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. ఎందుకంటే సాత్విక గుణం కలిగిన వారు మనకు త్రిగుణాలు ఉన్నాయని మర్చిపోకూడదు. సాత్విక గుణం కలిగిన వారు ఇలాంటివి వినడానికి ఆసక్తి చూపుతారు. కానీ రజోగుణం, తమో గుణం ఈ రెండు గుణాలు అధికంగా ఉండేవారు మాత్రం ఆసక్తి చూపినట్లే ఉంటుంది, పైకి నటించుట, ఆ తర్వాత లోపల వారు జీవించే విధానం వేరుగా ఉంటుంది. కనుక వారు పైన కనబడేటువంటి హంగామాలు అన్నీ కూడా భక్తి, దేవుని పట్ల సాధనలు, పూజలు, పునస్కారాలు ఇలాంటివి ఎన్ని పైకి చేస్తూ ఉన్నా లోపల మాత్రం వాళ్ళ గుణాన్ని పోగొట్టుకోరు. ఆ గుణాన్ని మాత్రం మరలా జీవించే విధానంలో అనుసరిస్తూనే ఉంటారు. ఆ అనుసరించేవారు ఎప్పుడు ప్రశాంతంగా నిద్రపోతారు అని చెప్పి ఇలా కాసంత విశ్రాంతి పొంది మరలా మనం చర్చించుకుందాం.